వెల్దుర్తి మండలంలోని రత్నపల్లి గ్రామంలోని ఎంపీపీ స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ గా ఫయాజ్ భాష గురువారం ఎన్నికయ్యారు. వైస్ చైర్మన్ గా యశోద ఎన్నిక కావడం జరిగింది. కోఆర్డినేటర్ గా నాగేష్, నరేంద్రలను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, గ్రామ నాయకులు కృష్ణారెడ్డి, ఆనంద్ యాదవ్ పాల్గొన్నారు.
మీ పేరు మీరు చెప్పుకోండి. మీ పేరు మీరు చెప్పుకోండి అమ్మా. అనబడు నేను పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యునిగా, చెప్పండి, కమిటీ సభ్యునిగా, చైర్పర్సన్గా, వైస్ చైర్పర్సన్గా పాఠశాల అభివృద్ధికి అనగా విద్యార్థుల నమోదును పెంపొందించడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలికల విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాలల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి నా శాయశక్తుల కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you. మనకు పిల్లలు బాగానే తింటున్నారు, చూస్తున్నాము కాబట్టి ఈరోజు అబ్జర్వ్ చేస్తున్నాము. పిల్లలు అయితే పాడేయడం లేదు. పాడేయడం లేదంటే అర్థం ఏంటి? మనకు బాగా తింటున్నారు, బాగా చేస్తున్నారు. వాళ్ళు కూడా చెప్పినట్లు అన్ని విషయాలు ఒకసారి ఇట్లా చెప్పండి, ఏంటి కదా అనే దాని గురించి కూడా వాళ్ళు అడిగి బాగా వంటలు కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం చిన్నపిల్లలు కదా, మనమే చిన్నపిల్లలు కొంచెం బాగుంటేనే తినగలిగేది, లేకుంటే పడేసిపోతారు. నాకు వద్దు పని తినిపోతారు. మన పిల్లలైనా మన ఇంట్లో అయినా సరే అదే జరుగుతుంది. కానీ బాగానే తింటున్నారు, వాళ్ళు కూడా బాగానే చేస్తున్నారు. మెనూ ప్రకారం చేస్తున్నారు. మెనూ ప్రకారమే వంటలు చేయడం కూడా జరుగుతుంది. కాకపోతే వాళ్ళకి పాపం రెండు నెలలు అవుతుంది, బిల్లులు పడలే. ఎందుకంటే ప్రతి నెలకు వచ్చేసి ఇరవై వేలు దగ్గర దగ్గర ఖర్చు అవుతుంది. వాళ్ళు ఎక్కడ తెచ్చుకుంటున్నారు ఏంది వాళ్ళ గురించి అంగట్లో అదే ఖాతాలు ఎప్పుడు తెచ్చుకుంటున్నారు అట్లా.